హాయ్ మామ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నా. మనమైతే మొబైల్ ట్రక్ గురించి అయితే అప్డేట్ ఇద్దామని చాలాడేస్ నుండి అయితే వీడియో తీద్దామంటే టైం అస్సలు కుదరలే. సో చూద్దాం రా, అసలు ఏం మెటీరియల్ తీసుకుందాం మనమైతే చూద్దాం అసలు. సో ఇదైతే పోయి, సో దీనికైతే కాస్ట్ అరౌండ్ 7,300 రూపీస్ పడ్డది. ఇది ఫిట్టింగ్ చేసి ఇదంతా ఆల్మోస్ట్ ఇది చేయడానికి ఇంత కాస్ట్ పడ్డది. సో ఇదైతే ఫుడ్ మెటీరియల్. అది వచ్చేసి అయితే పాతది, పాత మొబైల్ ట్రక్ తో పాటు దీన్ని కూడా ఇచ్చిండు వేరే కస్టమర్ క్యాండిడేట్ అక్కడ ఇచ్చినప్పుడు అయితే ఇదే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ మెటీరియల్. సో ఇవి కూడా ఇంకా ఫుడ్ దోశలు వేయడానికి అయితే 14 mm ఇదైతే. సో దోశలు వేయడానికి అయితే మాడిపోయే అవకాశాలు అయితే ఎక్కువ ఉండవు, ఎందుకంటే ఇది 14 mm. సో తక్కువ గేజ్ అయితే కాదు, ఇదైతే 14 mm. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ ఇంకా మనకైతే ఫుడ్ పెట్టుకోవడానికి మెటీరియల్ ఆల్మోస్ట్ వచ్చేసి అవి కూడా కంచుడు అయితే సాంబార్ సంబంధించిన మెటీరియల్. అండ్ వచ్చేసి ఇంకేమున్నాయి, చిన్న గ్రైండర్ కూడా ఉంది మనకి, పెద్ద గ్రైండర్ పాటు చిన్న కూడా టెంపరరీ ఒక గ్రైండర్ కూడా మెయింటైన్ చేయడమే ఆల్మోస్ట్. సో పూరీలు చేయడానికి కూడా ఒక టైల్ అయితే తెచ్చినాం మనమైతే. ఇంకోటి ఇది వచ్చేసి ఏంటంటే ఇడ్లీ. సో ఇడ్లీ పెట్టుకోవడానికి అయితే ఇది హాట్ బాక్స్. ఓకే.